పుట్టిన ప్రతి వారు కూడా ఏదో ఒక దినం మనం ఈ లోకయాత్రను ముగించాల్సింది. అందుకే పేతురు అంట, పౌలు అంటాడు, మనం ఎవరి పట యాత్రికులమును పరదేశులు. నిజంగా మరి చనిపోయినటువంటి ప్రభునందు నిద్రించినటువంటి నాన్నగారు ఆయన ఒక యాత్రికులుగానే జీవించాడు, ఆయన ఒక పరదేశిలాగానే జీవించాడు. మరి ఆయన సమయం వచ్చినప్పుడు పరిశుద్ధమైన పిలుపు ద్వారా పిలువబడినప్పుడు వారు దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళారు. మరి అమ్మగారు, పాస్టర్ గారు తల్లి గారు, అమ్మగారు కానీ నాన్నగారు కానీ, మరి ఈ కుటుంబంతో మాకున్నటువంటి అనుబంధం చాలా గొప్పది. అంటే పరిచర్యను బట్టి ఎవరికి వాళ్ళమే ఆ భారంగా ఆసక్తితో పరిచర్య చేయటం వల్ల మేము ఎవరికి ఎవరు చిక్కట్లేదు, ఎవరిని ఎవరు కలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి సమయం. కాబట్టి ఇప్పుడు కూడా కలుసుకోకపోతే ఇంకా ఆ స్నేహానికి విలువ లేదు, ఆ ఆ బంధుత్వానికి కూడా విలువ లేదు. కాబట్టి మరి ఆ ఈరోజు ఇక్కడ ఉండటానికి కూడా కారణం ఏంటంటే నాన్నగారు జ్ఞాపకం చేసుకున్నటువంటి సమయంలో వారిని జ్ఞాపకం చేసుకున్న నిమిత్తం ఈరోజు మిమ్మల్ని అందరినీ చూడటానికి, మరి పాస్టర్ గారితో కూడా మరి వేదికను పంచుకోవటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. మరి నేను దృఢంగా నమ్ముతున్నాను, పాస్టర్ గారు నాన్నగారు ఖచ్చితంగా వారు దేవుని యొక్క రాజ్యంలో ఉంటారు, వారు అంగీకరించబడతారు, వారు అంగీకరించబడతారు. నేను ఒక పదిహేను నిమిషాలు మాట్లాడాడని పాస్టర్ గారు నాతో చెప్పాడు, కానీ నేను పదిహేను నిమిషాలు మాట్లాడటం కంటే మీరు ఆయన జీవన విధానాన్ని మీరు సాధన చేస్తే మీకు అదే గొప్ప ఉపదేశం. హల్లెలూయా. అంతకంటే ఇంకా ఏం లేదు జీవితం. మనం అనుకుంటాం, మనం ఏదేదో ఏదేదో ఊహించుకుంటాం. అపవాది యొక్క శోధనలో పడి ఈ లోకం ఈ లోకాన్ని చూసి మనం ఇలా దేవుని యొక్క వాక్యాలు మరిచి, దేవుని మరిచి వేరుగా మనకు జీవితాలు ఊహించుకుంటాం. కానీ అదంతా కూడా ఏమీ లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఒక రెండు మాటలు మీ ముందుంచి మరి దైవజనులు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని నేను సంపూర్ణం చేయాలని నేను ఆశిస్తున్నాను.